హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సీసాలో దెయ్యం. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. అశోకపురము సంపన్నమైన గ్రామం. అక్కడ వరి పొలాలు, పళ్ల తోటలు, చెరువులు, ఉద్యానవనాలు ఉండేవి. గ్రామస్తులు కష్టపడి కృషి చేసి కడుపు నిండా తింటూ సుఖంగా జీవించేవారు. యదుపతి అనే పెద్ద భూస్వామి గ్రామాధికారిగా ఉండేవాడు. ఆయన కొడుకు రూపలాల్ అనేవాడు తెలివిగలవాడు, చలాకీ అయినవాడును. దీపావళి రోజులలో ఏటా ఆ గ్రామంలో నెల రోజుల పాటు సంత జరిగేది. చుట్టుపక్కల నుంచి వర్తకులు, వినోదకులు, ప్రేక్షకులు వచ్చేవాళ్ళు. ఆ ఏడు పంటలు బాగా ఉండటాన సంత మరింత ఉత్సాహంగా జరిగింది. దాన్ని నిర్వహించే భారము రూపలాల్ పైన పడింది. అతను కూడా తన పనిని సమర్థతతో నిర్వహించాడు. సంత నడుస్తూ ఉండగా కొందరు ఆటవికులు అక్కడికి వచ్చి మజిలీ ఏర్పాటు చేసుకోవాలని చూశారు. ఈ సంగతి తెలిసి రూపలాల్ అక్కడికి వెళ్ళాడు. మీకిక్కడ ఏం పని అని అతను ఆటవికుల పెద్దను అడిగాడు. మేము మూలికలు, మందులు అమ్ముకోటానికి వచ్చాము అన్నాడు ఆటవికుల పెద్ద. వాళ్ళు దొంగలని, మోసగాళ్లని రూపలాల్కి తెలుసు. అయితే వాళ్లకు మంత్రవిద్యలు వచ్చునని, చేతబడులు ప్రయోగాలు చేస్తారని భయపడి అతను వాళ్ళని గుడిసెలు వేసుకొని ఇచ్చాడు. వాళ్ళకి భూతప్రేత పిశాచాలు ఆధీనమై ఉంటాయని, ఇష్టం లేని వాళ్ళ మీదకి వాళ్ళు వాటిని పంపకం చేస్తారని అందరూ నమ్మినట్టే అతను నమ్మాడు. ఆటవికులు గ్రామంలోకి అడుగుపెట్టిన 2 రోజుల లోపల 2 పెద్ద దొంగతనాలు జరిగాయి. ఒకటి నగల వ్యాపారి ఇంట్లోనూ, ఒక వర్తకుడి ఇంట్లోనూ దొంగలు పడి దోచుకున్నారు. ఆటవికుల గుడిసెల్లో వెతకగా పోయిన నగలలో ఒకటి దొరికింది. ఆటవికులను లెక్కబెట్టగా 10-12 మంది లేనట్లు బయటపడింది. ఆటవికుల పెద్దను పట్టుకుని కొట్టినా తన వాళ్ళు దొంగతనం చేసినట్లు ఒప్పుకోలేదు. గత్యంతరం లేక రూపలాలు ఆటవికులందరినీ వెళ్ళగొట్టి చోరీ గురించి పోలీసులకు తెలియపరిచాడు. వెళ్ళిపోయేటప్పుడు ఆటవికుల పెద్ద రూపలాల్ని బెదిరిస్తూ, నిన్ను ఇంతటితో వదిలాననుకోకు, మా శక్తి నీకు తెలుసు కదా, నీ మీద దయ్యాన్ని పంపకం చేస్తాను, బతుకున్నంతకాలము అది నిన్ను పీకు తింటుంది, చూస్తూ ఉండు అన్నాడు. ఆటవికులు వెళ్ళిపోయే లోపల పోలీసులు వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. రూపలాలు ధైర్యం గలవాడే కాని అతని మూఢ విశ్వాసము అతని మనసులో పురుగులాగా చేరి తొలవసాగింది. తనను ఏదో దయ్యం ఆవహించి ఉందన్న భయము అతన్ని వెంటాడసాగింది. త్వరలోనే అతని మనసు బరువెక్కిపోయింది. రాత్రిపూట సరిగ్గా నిద్రపట్టేది కాదు. కళ్ళు మూసుకుంటే పీడకలలు రాసాగాయి. అతను తీవ్రమైన ఆరాటానికి గురి అయ్యాడు. ఇంతలో సంత ముగిసింది. ఇప్పుడు రూపలాల్కు చేతినిండా పని కూడా లేదు. అందుచేత చీటికి మాటికి ఆటవికుల పెద్ద అన్నమాటలు, దయ్యం గురించిన ఆలోచనలు అతని మనసులో మెదిలాయి.
అతను తన గది దాటి బయటికి రావటం మానేసి విచిత్రమైన మనోవ్యాధికి గురయ్యాడు. అతనిలో ఉన్మాద లక్షణాలు కూడా కనిపించాయి. అదుగో అదుగో దయ్యం, ఆ మామిడి కొమ్మ మీద కూర్చున్నది అంటూ పిచ్చి పిచ్చి మాటలు ప్రారంభించాడు. ఆటవికులు రూపలాల్ మీద నిజంగానే చేతబడి చేసి ఏదో దయ్యాన్ని పంపకం చేశారన్న నమ్మకము గ్రామంలో అందరికీ కలిగింది. అందరికీ బెదురు పట్టుకున్నది. చీకటి పడ్డాక జనం బయటికి రావటానికి భయపడేవాళ్లు. గ్రామ జీవితము అస్తవ్యస్తమైపోయింది. పోలీసులు పట్టుకుపోయిన ఆటవికులను గురించి గ్రామస్తులకు ఏమీ తెలియరాలేదు. నేరం రుజువు చేయలేక వాళ్ళని పోలీసులు వదిలేశారు. పట్నంలో రూపలాల్ చదువుకున్న రోజుల్లో అతనికి అక్కడ సోమనాథుడు అనే మంచి స్నేహితుడు ఒకడు ఉండేవాడు. అతనికి ఇంద్రజాలం లాంటి విద్యలలో మంచి ప్రవేశం ఉన్నది. రూపలాల్ పరిస్థితి అలా అలా వెళ్ళి సోమనాథుడి చెవిన పడింది. రూపలాల్కు పట్టుకున్న వ్యాధి గురించి ఏమైనా చెయ్యాలని నిశ్చయించుకొని సోమనాథుడు మానసిక వ్యాధులకు చికిత్స చేసే ఒక మిత్రుణ్ణి సంప్రదించాడు. ఆటవికుల పెద్ద తన మీద ఏదో ప్రయోగం చేశాడని కదా నీ స్నేహితుడి నమ్మకము. నీ దగ్గర అంతకన్నా శక్తులున్నాయని అతన్ని నమ్మించు. నీ ఇంద్రజాలంతో దయ్యాన్ని పారదోలినట్టు అతనికి రుజువు చూపినట్లయితే అతను కోలుకుంటాడు అన్నాడు అతని మిత్రుడు. సోమనాథుడు తాను చేయవలసిన దాన్ని గురించి 2 రోజుల పాటు దీర్ఘంగా ఆలోచించాడు. ఎన్నో పుస్తకాలు తిరగేసి చివరికి ఒక పథకం నిర్ణయించాడు. తర్వాత ఒక మధ్యాహ్నము అతను అశోకపురం వచ్చి తన మిత్రుణ్ణి చూశాడు. రూపలాలు చిక్కి శల్యమై ఉన్నాడు. అతనిలో ఆరాటము, నిస్త్రాణ కానవచ్చాయి. సోమనాథుణ్ణి చూసి రూపలాలు కళాహీనంగా నవ్వి, మిత్రమా, ఈ దిక్కుమాల దయ్యము నన్ను పీల్చి పిప్పి చేసేస్తున్నది. నేనింకా ఎంతో కాలం బతకను అన్నాడు. అతను నిట్టూర్చి ఏదో ఆలోచనలో మునిగిపోయి అంతలోనే కెవ్వునరిచి, అదుగో అదుగో ఆ కొమ్మ మీద అన్నాడు. సోమనాథుడు చెట్టు కొమ్మకేసి చూసి కళ్ళు పెద్దవి చేసి నిర్ఘాంతపోయిన వాడిలా ముఖం పెట్టి, అవును, ఆ వెధవదయ్యం కనిపిస్తూనే ఉన్నది అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే వాళ్ళకి కొమ్మ మీద ఆకులు తప్ప ఇంకేమీ కనిపించలేదు. అది ఎంత భయంకరంగా ఉందో చూసావా సోమనాథు అన్నాడు రూపలాల్. అంతకన్నా భయంకరమైన దయ్యం ఉండదనుకుంటాను. నేను భూతవైద్యం చేసేటప్పుడు చాలా రకాల భూతాలని దయ్యాల్ని చూస్తాను గదా, కానీ ఇంత భయంకరమైన దయ్యాన్ని ఎన్నడూ నేను చూసి ఉండలేదు అన్నాడు సోమనాథుడు. ఆ ఆటవికుల పెద్ద దాన్ని నా మీదకి పంపకం చేశాడు తెలుసా అని రూపలాల్ అడిగాడు.
అవును, అలాగే విన్నాను. కానీ ఒరే బాబు, నేను ఆటవికుడి కన్నా తక్కువ వాణ్ణి అనుకోకు. వాడికి డొక్క శుద్ధి లేదు. వాడికి నాలాగా అథర్వవేదము, తంత్రశాస్త్రము, ఉపనిషత్తులు తెలుసునా ఏమన్నానా? అథర్వవేదంలో దెయ్యాల్ని వశీకరణ చేసుకునే అద్భుతమైన మంత్రం ఉన్నది. నేను దాన్ని అథర్వవేదం నుంచి బృహదారణ్య కోపనోషిత్తు నుంచి ఎత్తి రాసుకున్నాను చూడు అంటూ సోమనాథుడు తన సంచి నుంచి ఒక కాగితం మడత పైకి తీసి చూపించాడు. అందులో దేవనాగర లిపిలో ఏదో రాసి ఉన్నది. అది చూసి రూపలాల్ ముఖము క్షణంపాటు వికసించినట్లు కనపడి మళ్లీ విచారం పులుముకున్నది. సోమనాథుడు అతనితో, ఇవాళ శనివారం, దెయ్యాలను ఉచ్చాటన చేయటానికి దివ్యమైన రోజు. ఈ సాయంకాలము ఆ దెయ్యం అంతు చూడబోతున్నాను. ఇక దాని ఆట కట్టే అన్నాడు. సాయంకాలం కావస్తున్నది. సోమనాథుడు చేయవలసిన ఏర్పాట్లన్నీ చేయించాడు. యదుపతి ఇంటి ముందు ఆవరణంతా కళ్ళాపు చల్లి శుభ్రం చేయించారు. నాముతో చుట్టూ ఒక వలయం పెట్టారు. ఆవరణ నడిమధ్యలో ఒక ఇత్తడి బిందె నీళ్లు నింపి అందులో మామిడి మండలు పెట్టినది ఉంచారు. రూపలాల్ని స్నానం చేయించి కొత్త పంచ కట్టి ఒక తివాసీ మీద బిందెకు సమీపంగా కూర్చోబెట్టారు. అతనికి దగ్గరగా ఒక ఎత్తుపీట ఉంచారు. ఆవరణ నాలుగు మూలల వెలుగు కోసము నాలుగు పెద్ద తైల దీపాలు పెట్టారు. గుగ్గిలం ధూపం వేసి పొగ చుట్టూ అలుముకునేటట్లు చేశారు. చీకటి పడుతూ ఉండగా సోమనాథుడు రూపలాల్ సమీపంలో కూర్చొని సంస్కృతంలో మంత్రాలు చదవనారంభించాడు. ఉన్నట్టుండి అతను మామిడి చెట్టు కొమ్మకేసి చూపుతూ అదుగో అదుగో అన్నాడు. రూపలాలు కళ్ళు పెద్దవి చేసి భయంగా మామిడి కొమ్మకేసి చూశాడు. సోమనాథుడు పట్నం నుంచి తనకు సహాయంగా ఒక మనిషిని తెచ్చుకున్నాడు. అతని కోరికపైన ఆ మనిషికి వేరే గది ఏర్పాటు చేశారు. ఆ గదిలో ఆ మనిషి కుంపటి వెలిగించి సోమనాథుడికి టీ తయారు చేశాడు. సోమనాథుడు వెళ్ళి టీ తాగి వచ్చి తంతు కొనసాగించాడు. అతను మరో 5 నిమిషాల పాటు మంత్రాలు చదివిన మీదట మామిడి కొమ్మలు గలగలలాడసాగాయి. ఉన్నట్టుండి ఒక కొమ్మ పెళపెళా విరిగి క్రింద పడింది. అదుగో దయ్యం దిగొచ్చింది అని సోమనాథుడు తన మనిషిని సీసా సాసరు తెమ్మని కేక పెట్టాడు. ఆ మనిషి ముందు ఒక సాసర తెచ్చాడు. అది టీ కప్పు కింద ఉంచే మామూలు సాసరే. సోమనాథుడు దాన్ని గుడ్డతో శుభ్రం చేసి, ఇప్పుడు సీసా పట్టుకురా, గుడ్డతో పట్టుకో, సీసాను వేళ్లతో తాకకు అని కేకపెట్టాడు. అతని మనిషి సీసాను గుడ్డతో పట్టుకుని తెచ్చాడు. సోమనాథుడు దాన్ని గుడ్డతోనే అందుకొని దాని మూతిని గుడ్డతో శుభ్రంగా తుడిచి బల్ల మీద పెట్టాడు.
తర్వాత అతను, ఆ పాపిష్టి దయ్యాన్ని ఎలా పట్టేస్తానో చూడు రూపలాల్ అని చెప్పి క్రింద పడిన కొమ్మకేసి చూస్తూ, అయ్యా దయ్యంగారు, దయచేసి రండి, వచ్చి ఈ సీసా లోపలికి ప్రవేశించండి. వెంటనే రాకపోతే మంత్రాలతో మారణహోమం చేయగలను, అందుచేత మంచిగా వచ్చేయి అని కుడిచేత్తో పిలుస్తూ చప్పున సీసా మూతి మీద సాసరు పెట్టి, మిత్రమా రూపలాల్, దయ్యాన్ని పట్టేశాను అన్నాడు. అతను మరికొంతసేపు మంత్రాలు చదివి, అన్నట్టు దయ్యం సీసాలోకి ఎక్కినట్లు నీకింకా రుజువు చేయలేదు కదూ, ఇదిగో చూడు, దయ్యము సీసాలోకి పోయింది కాదు, అందుచేత సాసర్ సీసాకు కరుచుకుపోయింది. సాసర్ పట్టుకొని ఎత్తితే సీసా కూడా పైకి లేస్తుంది చూడు అన్నాడు రూపలాల్తో. అతను సాసర్ పట్టుకొని పైకి ఎత్తేసరికి సీసా కూడా దానితో పాటు పైకి లేచింది. దయ్యం కట్టుబడింది, పట్టుబడింది అని అరుస్తూ రూపలాలు మూర్ఛపోయాడు. సోమనాథుడు వెంటనే అతని ముఖాన నీళ్లు చల్లి విసిరాడు. కొద్దిసేపట్లో రూపలాల్ స్పృహ తెలిసి మామూలు మనిషి అయిపోయాడు. సోమనాథుడు సీసాని తన గదికి తీసుకుని పోయి దానికి బిరడా పెట్టి మర్నాడు దాన్ని తీసుకుని పోయి అందరూ చూస్తూ ఉండగా నదిలో పారేశాడు. సోమనాథుడు వాస్తవంగా చేసింది ఏమిటి? అతని మనిషి సీసాను కుంపటి మీద బాగా వేడెక్కించి తెచ్చాడు. అందుకే అతను దాన్ని గుడ్డతో పట్టి తెచ్చినది. వేడి సీసాలో గాలి వేడెక్కి విస్తరించుతుంది. బయటికి తెచ్చి దానిమీద సాసర్ మూత పెట్టినప్పుడు సీసాలోని గాలి మళ్లీ సంకోచం పొంది సీసాలోని గాలి ఒత్తిడి కన్నా బయట గాలి ఒత్తిడి ఎక్కువైతుంది. ఆ కారణంగా సాసరు సీసా మూతిని బలంగా కరుచుకుపోయింది. ఇక మామిడి కొమ్మ విరచటానికి ఇనుపతీగ ఉపయోగపడింది. మరొక కథ, కథ పేరు సంగీత ప్రియుడు. ఈ కథను రచించిన వారు పి నరసింహారావు గారు. పూర్వము ఒక గ్రామంలో ఒక గొప్ప సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం వేళ ఆయన తన ఇంటి అరుగు మీద కూర్చొని వీణ మీద సంగీత సాధన చేస్తూ ఉంటే దారిన పోయేవాళ్ళు అక్కడే ఆగిపోయి, అబ్బా ఎంత గొప్ప సంగీతం, ఎంతటి విద్వాంసుడు అంటూ మెచ్చుకునేవారు. అయితే ఈ విద్వాంసుడికి అతను సంగీతం ద్వారా పొగడ్తలు తప్ప ఇంకేమీ ముట్టలేదు. ఆయనకు సరిగ్గా కడుపుకు తినటానికి కూడా లేదు. తన సంగీతం విని ఆనందించేవాళ్లు తనకు తృణమో పణమో ముట్టజెప్పరాదా అనుకునేవాడు ఆయన. కాని ఆ పని చేసిన వారు లేరు. సంగీత విద్వాంసుడి ఇంటి సమీపంలోనే ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన తనకు తీరుబడిగా ఉన్నప్పుడల్లా సంగీత విద్వాంసుడి వద్దకు వచ్చి తనకు ఇష్టమైన పాటలు వాయించమని కోరేవాడు. ఆయన అలా కోరినందుకే ఉబ్బిపోయి విద్వాంసుడు మహోత్సాహంగా అద్భుతంగా వాయించి వినిపించేవాడు. అంత ఆసక్తిగా విన్న పెద్ద మనిషి తనకు పాలో కూరగాయలో ఎందుకు ఇవ్వకూడదని విద్వాంసుడికి అనిపించేది. కానీ నోరు తెరిచి అడగటానికి బిడియం వేసేది.
ఒకనాడు విద్వాంసుడి భార్య, అందరూ మీ విద్యను పొగుడుతున్నా కూడా మనకి ఈ బీదతనం తప్పటం లేదు. మరీ ఆ ధనికుడు వచ్చాడంటే గంటల తరబడి మీ సంగీతం వింటూ కూర్చొని ఏ పని చేసుకోనివ్వడు. నా మాట విని అతన్ని ఏమన్నా ఇవ్వమని అడగండి. దాంతో అతను ఇక్కడికి రావటమన్నా మానేస్తాడు. మీరు ఇంకేదన్నా పని చూసుకోవచ్చు అన్నది భర్తతో. నిజమే, విద్యను అమ్ముకోవటం నాకు ఇష్టం లేకపోయినా ఇక అలా చేయక తప్పదు. లేకపోతే మనం ఆకలితో మాడి చచ్చిపోతాము. అయితే సంగీత సాధనలో పడితే నాకు ఈ సంగతి గుర్తుకురాదు. అందుచేత నువ్వు కాస్త జ్ఞాపకం చెయ్యి అన్నాడు భర్త. మర్నాటి నుంచి సంగీత విద్వాంసుడు తన ఇంటి మీద పడి సంగీతం వినిపించమని వేధించిన వారందరి దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బు వసూలు చేయసాగాడు. అంతటితో సంగీతం వినటానికి అక్కడికి వచ్చేవారి సంఖ్య చాలా తగ్గిపోయింది. ధనికుడికి మాత్రం చాలా కోపం వచ్చింది. ఆయన సంగీత విద్వాంసుడితో, మీ నోట ఇలాంటి మాట వింటానని కలలో కూడా అనుకోలేదు. ఎంత అప్రతిష్ట! మీ అంతటి మహావిద్వాంసుడు విద్యను బజారు వస్తువులాగా అమ్మటమా? చీచి, మీ సంగీతము మాకన్నా మీకే ఎక్కువ ఆనందం ఇవ్వాలి. మీలాంటి విద్వాంసులకు ద్రవ్యాశ ఉండదని, విద్యే మీకు సర్వస్వమని అనుకున్నాను అన్నాడు. దానికి విద్వాంసుడు, అయ్యా, మీరు చెప్పేదంతా బాగానే ఉంది. నా సంగీతం ద్వారా ఇతరులను ఆనందింపజేయటం కన్నా నాకింకేమీ లేదు. అయినా కొంచెం ఆలోచించండి. నేను రోజూ భోజనం చేయాలి, నా భార్య నాకు వండి పెట్టాలి, అందుకు కొన్ని వస్తువులు కొనాలి. కొనటానికి నా దగ్గర డబ్బు లేదు. తిండి లేకపోతే నేను చచ్చిపోతాను. నేను పోతే నా విద్య పోతుంది కదా అన్నాడు. సరే, మీ ఇష్టం. నేను మాత్రం చిల్లి గవ్వ ఇవ్వను. మీ సంగీతం వినకపోతే నేనేమి చావనులేండి అంటూ ధనికుడు వెళ్ళిపోయాడు. ఆయన రావటం మానేశాడని విద్వాంసుడు భార్య శని విరగడైపోయింది అని సంతోషించింది. కానీ ఒకరోజు ఉదయమే ఆ ధనికుడు మళ్లీ ప్రత్యక్షమై, మహాశయ, నాకిష్టమైన పాట ఒక్కసారి వినిపింతురు, కలలో కూడా అదే వినపడుతున్నది, ఉండబట్టలేక వచ్చేశాను అన్నాడు. తన సంగీతం కోసము ధనికుడు అంతగా తహతహలాడుతున్నందుకు ఉబ్బిపోయి విద్వాంసుడు తన వీణను పైకి తీశాడు. అంతలోనే ఆయన కేసి భార్య హెచ్చరికగా చూసేసరికి తన ఉత్సాహాన్ని అదుపులోకి తెచ్చుకొని, ముందే విన్నవించుకున్నాను కదా, నా సంగీతం విని ఏమిస్తారో చెప్పండి అన్నాడు ఆయన. ధనికుడు మండిపడి, మళ్ళీ అదే మాట, విద్య అమ్ముకోవటం ఎంత సిగ్గుచేటు అంటూ పాత ధర్మ పన్నాలే మళ్ళీ పలికాడు. విద్వాంసుడు కూడా తన పాఠం తాను అప్పగించి, 2 గంటల సేపు వాయిస్తాను, 2 సేర్ల పాలు ఇప్పించండి చాలు అన్నాడు.
ధనికుడు బేరం చేయటానికి ప్రయత్నించాడు. కానీ విద్వాంసుడు దిగి రాకపోయేసరికి సరేననక తప్పలేదు. విద్వాంసుడు 2 గంటల సేపు వాయించాడు. ధనికుడు అంతసేపు ఆనందించి వెళ్ళిపోయాడు. కానీ పాలు పంపలేదు. ఆ తర్వాత 4 రోజుల పాటు విద్వాంసుడి గడప తొక్కలేదు. కానీ 5వ రోజు మళ్ళీ ప్రత్యక్షమై, మహాశయ కులాసానా, ఏది ఆ పాట అన్నాడు. విద్వాంసుడు కొంచెం కోపంగా, లోగడ మీరు నా సంగీతము 2 గంటల పాటు హాయిగా విన్నారు. కానీ అన్నమాట ప్రకారము 2 సేర్ల పాలు పంపారు కారు అన్నాడు. పాలు కావాలని మీరు నిజంగానే అన్నారన్నమాట, హాస్యానికి అన్నారనుకున్నాను అన్నాడు ధనికుడు ఎంతో ఆశ్చర్యంతో. ఇందులో హాస్యమేమిటి? నాకు నిజంగానే పాలు కావాలి అన్నాడు విద్వాంసుడు చురచురా చూస్తూ. సరే సరే, ఏకంగా 4 సేర్ల పాలు పంపిస్తానులేండి, ప్రారంభించండి అన్నాడు ధనికుడు. మళ్లీ 2 గంటల సేపు ధనికుడు తనకు నచ్చిన సంగీతం విని ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ పాలు మాత్రం పంపలేదు. తర్వాత ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉండటము, పాట వినటము, పాలు పంపిస్తాననటము, పంపకపోవటము జరుగుతూ వచ్చింది. పాలు పంపలేదేమని అడిగితే మర్చిపోయాననో తర్వాత పంపుతాననో బొంకుతూ వచ్చాడు ధనికుడు. చివరకు విద్వాంసుడు భార్య ప్రోద్బలం మీద న్యాయాధికారి వద్ద ధనికుడి మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి జరిగిందంతా విని ధనికుణ్ణి పిలిపించి, నీవు ఈ విద్వాంసుడికి 40 సేర్ల పాలు బాకీ ఉన్నట్లు తేలుతున్నది, ఏమంటావు అని అడిగాడు. న్యాయాధికారికి తనపై దురభిప్రాయం లేకుండా చేసుకోవాలని ధనికుడు, నేను అతనికి 40 సేర్ల పాలు బాకీ పడ్డమాట నిజమే, కానీ ప్రస్తుతం నా దగ్గర పాల గిన్నెలు లేవు, వాటిని ఎవరో దొంగిలించారు, అందుచేత ప్రస్తుతం ఆయనకి పాలు పంపటం పడదు అన్నాడు. న్యాయాధికారి ధనికుడి ఎత్తు గ్రహించి, సరే, పాల గిన్నెలు నీ దగ్గర లేవని అంటున్నావు గనక నా తీర్పు ఏమిటంటే, ఈ విద్వాంసుడు నీ ఆవులన్నింటిలోకి శ్రేష్టమైన ఆవును ఎన్నుకొని తన ఇంటికి తీసుకొని పోయి 2 నెలలు ఉంచుకుంటాడు అన్నాడు. ఈ మాట వినగానే ధనికుడి నెత్తిన పిడుగు పడినట్లయింది. నా ఆవుల్లోకెల్లా శ్రేష్టమైనదా? ఎంత అన్యాయం! అది రోజుకు 10 సేర్లు పాలిస్తుంది. దాన్ని అతను 2 నెలలు తన వద్ద ఉంచుకుంటే అతనే నాకు బాకీ పడతాడు అన్నాడు ధనికుడు. విద్వాంసుడు నీకు బాకీ పడే మాట నిజమే, అయితే అతను ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి 10 గంటల పాటు వీణ వాయించి నీ బాకీ చెల్లు పెట్టుకుంటాడు అన్నాడు న్యాయాధికారి. తన ఆవుల్లోకెల్లా మంచి ఆవును ఇచ్చుకోవలసి వచ్చినప్పటికీ తనకిష్టమైన సంగీతము రోజు 10 గంటల సేపు వినవచ్చును కదా అని ధనికుడు సంబరపడ్డాడు. మర్నాడే విద్వాంసుడి వీణ తీసుకుని ధనికుడి ఇంటికి వెళ్ళి ఆయనకి ఇష్టమైన పాటలు వాయించసాగాడు. 2 గంటల సేపు ధనికుడు తలాడిస్తూ చేతులు తిప్పుతూ పాట విని ఆనందించాడు.
మూడో గంట నుంచి మెడనొప్పి పుట్టన ఆరంభించింది. నాలుగో గంటలో చేతులు పడిపోయాయి. త్వరలోనే ఆయనకి విపరీతమైన తలనొప్పి పుట్టుకు వచ్చింది. గంటల తరబడి సాధన చేసే అలవాటు ఉండటం చేత విద్వాంసుడు వాయించుకుంటూ పోతున్నాడు. ధనికుడు మూలుగుతూ, బాబు, మీ పాట ఇవాల్టికి చాలు, రేపు వింటాను, ఇక చాలించి ఇంటికి వెళ్ళండి అన్నాడు. అలా అయితే నా బాకీ ఎప్పటికి తీరను? నేను నా ధర్మం ప్రకారము 10 గంటలు వాయించి తీరుతాను అన్నాడు విద్వాంసుడు. ధనికుడు విద్వాంసుని వీణతో సహా న్యాయాధికారి ఇంటికి తీసుకుని పోయి ఏడుస్తూ, అయ్యా, ఈ విద్వాంసుడికి ఆయన సంగీతానికి ఒక నమస్కారం. నేను ఈ బాధను భరించలేను, రక్షించండి అన్నాడు. మరి అతని బాకీ తీరేదెలాగా అన్నాడు న్యాయాధికారి. ఆ బాకీ తీరనవసరం లేదు, నన్ను ఈ బాధ నుంచి తప్పిస్తే అతనికి 5 ఆవులు నిచ్చుకుంటాను అని ధనికుడు పెద్ద పెట్టున ఏడవసాగాడు. ధనికుడు బాకీ తీరిపోవటమేగాక విద్వాంసుడికి మొత్తం 6 ఆవులు లభించాయి. ఆ తర్వాత ఆయన నిశ్చింతగా సంగీత సాధన చేసుకుంటూ జీవించాడు. మరొక కథ. కథ పేరు తెలివి ఎవరి సొత్తు. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు. ఒక ఊళ్ళో రాజయ్య, రాజమ్మ అనే మొగుడు పెళ్ళాలు ఉండేవారు. రాజమ్మ చాలా బద్ధకం మనిషి. ఎప్పుడూ పరధ్యానంగా ఉండేది. ఆమె ప్రారంభించిన ఏ పని సక్రమంగా పూర్తయ్యేది కాదు. రాజయ్య ప్రతిరోజు ఆమె మీద విరుచుకుపడి నిద్రమొహం, మట్టి బుర్ర, పనికి మాలింది అని శాపనార్థాలు పెట్టేవాడు. ఆమె వంట చేస్తే అన్నం అడుగంటేది, కూరలు మాడిపోయాయి, పాలు పొంగిపోయేవి, నూకలు ఎండపోస్తే మేకలు తినేసిపోయేవి. ఆమె ఏ పని చేసినా అవకతవకగానే అయ్యేది. రాజయ్య గేదె వట్టిపోయింది. మరో మంచి గేదెను కొనటానికి రాజయ్య ముందు నుంచే డబ్బు పోగు చేస్తూ 500 దాకా చేర్చాడు. పొరుగురు మంచి గేదెలకు ప్రసిద్ధి. సంతరేపనగా రాజయ్య ముందు రోజు రాత్రి గేదెను కొనుక్కు రావటానికి బయలుదేరాడు. వెళ్లే ముందతను భార్యతో, వసే వెర్రిమొహమా, డబ్బంతా పట్టుకుపోమంటావా? 200 ఉంచి 300 పట్టుకుపోమంటావా అన్నాడు. రాజమ్మ నిద్రమత్తులో నీ ఇష్టం అన్నది. ఇంట్లో డబ్బు ఉంచటం ప్రమాదమే, నువ్వు గొడ్డులా నిద్రపోతావు, ఎవడో వచ్చి ఉన్నదంతా ఊడ్చుకుపోతాడు అన్నాడు రాజయ్య. అయితే అంతా పట్టుకుపో అన్నది రాజమ్మ. 300కి మంచి గేదె వస్తుంది. ఎక్కువ డబ్బు సంతకు తీసుకువెళ్ళటం దేనికి? అసలే రోజులు బాగాలేవు. ఇంటి దగ్గర 200 ఉంచే పోతాను. నువ్వు మాత్రము ఒంటి మీద కాస్త తెలివి ఉంచుకో అని రాజయ్య 300 మాత్రమే తీసుకుని వెళ్ళిపోయాడు. రాజమ్మ భర్త వెళ్ళిపోగానే తలుపు మూసుకుని క్షణంలో గుర్రు పెట్టి నిద్రపోయింది. అయితే ఈ మొగుడు పెళ్ళాల సంభాషణ ఒక దొంగ చెవిన పడనే పడింది. వాడికి రాజమ్మ సంగతి తెలిసిపోయింది. అదీగాక రాజయ్య ఇల్లు కొంచెం మారుమూలగా ఇతర ఇళ్లకు దూరంగా కూడా ఉన్నది. ఆ ధైర్యంతో వాడు తలుపు తట్టాడు.
తలుపు ఎంత బాదినా రాజమ్మ లేచిన అలికిడి లేదు. ఇక రాజమ్మ లేవదని రూఢీ చేసుకుని దొంగ పెరటి వైపు గోడకు కన్నం వేయసాగాడు. వాడు నిర్భయంగా శ్రమపడి గోడలో తాను దూరగలిగినంత కంత చేసి చుట్టూ ఒకసారి కలయి చూసి నెమ్మదిగా కన్నంలో నుంచి తల లోపలికి పెట్టాడు. వెంటనే వాడి నెత్తిమీద ధబీమని రోకలిపోటు ఒకటి పడింది. దొంగ చావు కేక పెట్టి కన్నంలోనే మూర్ఛపోయాడు. వాణ్ణి కొట్టినది రాజమ్మే. దొంగవాడు వీధి తలుపు బాదినప్పుడే ఆమె మేలుకున్నది. అయితే బద్ధకం మనిషి కావటం చేత లేచి వెళ్ళి తలుపు తీయలేదు. ఆమెకు దొంగ కన్నం తవ్వటం తెలియగానే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఆమె రోకలి తీసుకుని వాడి తల మీద ఒక్క పెట్టును పెట్టింది. తర్వాత ఆమె వాణ్ణి ఈడ్చుకుని పోయి ఒక గదిలో వేసి గదికి తాళం పెట్టి నిశ్చింతగా నిద్రపోయింది. తెల్లవారగానే ఆమె నలుగురిని పిలిచి దొంగవాణ్ణి వాళ్ళకి పట్టించింది. అందరూ ఆమెను పొగిడారు. మర్నాడు సంతలో రాజయ్య ఒక మంచి గమిడి మీదను చూశాడు. దాన్ని అమ్మేవాడు దాని ధర 400 అని చెప్పి ఆఖరు బేరము 350కి ఇస్తానన్నాడు. ఇంటి నుంచి డబ్బంతా తెచ్చుకున్నట్లయితే బేరం పరిష్కారమై ఉండేది. అలా చేయనందుకు రాజయ్య తనను తాను తిట్టుకుంటూ ఉండగా ఒక మీసాల ముసలివాడు వచ్చి, నీకు ఆ గేదె నచ్చింది కదా అన్నాడు. అవునన్నట్లు రాజయ్య తల ఊపాడు. అయితే కొనవెందుకు అన్నాడు ముసలాడు. గేదె ధర జాస్తిగా ఉన్నది, నా దగ్గర 300 ఉన్నాయి అన్నాడు రాజయ్య. నిజానికి ఆ గేదె నాదే. నేను ఆ మనిషికి బాకీ ఉండి బాకీ తీర్చలేక గేదెని ఇచ్చేశాను. నువ్వు తప్పకుండా దాన్ని కొను, అది నీలాంటి మంచివాడి చేతిలో పడితే అదే నాకు చాలు అన్నాడు ముసలాడు. నా దగ్గర డబ్బు పూర్తిగా లేదు కదా అన్నాడు రాజయ్య. నీవు ఆ 300 ఇలా ఇవ్వు, నేను ఎలాగో అలా అతన్ని బతిమలాడి ఆ గేదెను నీకు అప్పచెబుతాను అన్నాడు ముసలాడు. రాజయ్య తన వద్ద ఉన్న 300 ముసలాడి చేతిలో పెట్టాడు. ఆ తర్వాత ముసలాడి జాడలేదు. రాజయ్య చాలాసేపు అతని కోసం చూసి చివరకు గేదెగలవాడి వద్దకు వెళ్ళి ముసలాడిని గురించి అడిగాడు. గేదె యజమాని రాజయ్యను ఎగాదిగా చూసి, ఎవరయ్యా మీసాల ముసలాడు? ఈ గేదె మా ఇంట్లో పుట్టి పెరిగింది. తనదని వాడు చెబితే నమ్మావా? రోజులు బాగాలేక దీన్ని అమ్ముకుంటున్నాను అన్నాడు. రాజయ్య పిచ్చివాడిలా సంతంతా కలియ తిరిగాడు. కాని ముసలివాడు కనిపించలేదు. నలుగురు అసలు విషయం తెలుసుకుని ఆ ముసలాడు పచ్చి మోసగాడన్న సంగతి బయటపెట్టారు. రాజయ్య సాయంత్రం దాకా చెడతిరిగి చీకటి పడి వట్టి చేతులతో ఇల్లు చేరుకున్నాడు.
కొత్త గేదేది అని రాజమ్మ తన భర్తని అడిగింది. రాజయ్య సంతలో జరిగిందంతా పెళ్ళానికి చెప్పాడు. అంతా విని రాజమ్మ, పోనీలే, ఎంత ప్రాప్తమో అంతే దక్కుడు అని రాజయ్యను ఓదార్చింది. తర్వాత రాజయ్య తన పెళ్ళాం చేసిన పని విని ఆమెను గురించి తన అభిప్రాయం మార్చుకున్నాడు. ఆ తర్వాత అతను ఆమెను ఎన్నడూ తెలివి తక్కువ దద్దమ్మ, నిద్రమొహందానా అని అననే లేదు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.